అందరికీ నమస్కారం. Telugu Stories Library కి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ అనురాగ స్మృతి, రచన డాక్టర్ సి భవానీదేవి గారు. ఈ కథ చాలా గొప్ప కథ. యాక్చువల్గా ఈ కథని చాలామంది చదివారు కూడా వేరే ఛానల్స్లో. ఈవెన్ నేను కూడా నాకు తెలుగు నావెల్స్ లైబ్రరీ అనే ఒక ఛానల్ ఉన్నప్పుడు చదివాను. బట్ స్టిల్ కొన్ని కొన్ని మనం ఎన్నిసార్లు విన్నా ఎన్నిసార్లు చూసినా అవి తనివి తీరవు. అలాంటి కథలు కొన్ని ఉంటాయి. సో అది అలాంటి కోవలోకి వస్తుంది ఈ కథ. మరి ఇక కథలోకి వెళ్దామా ఆలస్యం చేయకుండా? త్వరగా రండి, అన్నం చల్లారిపోతుంది, ప్రభావతి ఆరోసారి కేకేసింది. వస్తున్నా ఉండు ప్రభా, న్యూస్ చూసేటప్పుడు వడ్డించద్దని ఎన్నిసార్లు చెప్పాను, నీకు అస్సలు బుద్ధి లేదు. విసుక్కుంటూ టీవీ ముందు నుంచి లేచాడు నారాయణ. ప్రభావతి మనస్సు కలుక్కుమంది. విసుక్కోకుండా ఏ పని చేయడు కదా అనుకుంది కోపంగా. అదే న్యూస్ ఎన్ని ఛానళ్ళలో అయినా అదే కదా, ఎంతసేపు ఇంకా? డాక్టర్ లేటుగా భోజనం చేయొద్దని చెప్పలేదు గొణిగింది. నారాయణ మొహంలోని సీరియస్నెస్ చూసి ఇంకేం మాట్లాడలేదు. కంచం ముందు కూర్చున్న నారాయణకి కంది పచ్చడిని చూడగానే ప్రాణం లేచొచ్చింది. కంది పచ్చడి చేశావా చెప్పవే అంటూ నోట్లో నీళ్లూరుతుంటే అన్నం కలుపుకోవటం మొదలెట్టాడు. నన్నెక్కడ చెప్పనిచ్చారు, పిలుస్తుంటే ఒకటే చిరాకాయే అంటూ వెన్నముద్ద తెచ్చి కంచంలో వేసింది ప్రభావతి. వేడి వేడి అన్నంలో కంది పచ్చడి వెన్న కలిపి తింటూ ఉంటే తన కోసం తనకిష్టమైన విధంగా వంట చేసి 10 సార్లు పిలిచి భోజనం పెడుతున్న భార్య మీద ప్రేమ ముంచుకొచ్చింది నారాయణకి. తలెత్తి ప్రభావతి కేసి చూశాడు. ఆవిడ తనేమంటాడో అని ఎదురు చూస్తోంది. కంది పచ్చడి బాగుంది ప్రభా అనాలనుకున్న మాటలు గొంతులోనే ఆగిపోయాయి. అమ్మో, ఇంకేమన్నా ఉందా? ఆడవాళ్ళు ఏ పని ఎంత బాగా చేసినా మెచ్చుకుంటే నెత్తి మీదకి ఎక్కి కూర్చోరు. తన మొహంలోని భావాన్ని బయటపడనీయకుండానే తలదించుకుని చారు అన్నాడు. ప్రభావతికి ఒళ్ళు మండింది. గుండ్రాయిలా కూర్చుని గుటుక్కు గుటుక్కుమంటూ ఇంతింత ముద్దలు మిగ్గుతారే గాని బాగుంది అనడీయన. వేడివేడి చారు అన్నంలో పోసింది. బాగుంది చారు మనసులోనే అనుకుంటూ మజ్జిగన్నం తిని లేచాడు త్రేన్చుతూ. ప్రభావతి బాగా వంట చేస్తుంది. తన ఆరోగ్యం బాగుండటానికి కారణం ఆవిడ శ్రద్ధే. అన్నీ స్వగతాలే, బయటికేమీ రావు. ప్రభావతి వంటిల్లు సర్దుకుని వచ్చేసరికి ఉయ్యాల బల్ల మీద పడుకుని ఉన్నాడు నారాయణ. శయనించారా?
ఉయ్యాల బల్ల ఒకటి నా ప్రాణానికి, దీని మీద పడుకుంటే ఇంక ఏదీ గుర్తుండదు మీకు అంటూ ఇన్లాండ్ కవరు పెన్ను తెచ్చిచ్చింది ప్రభావతికి. ఏటే నీ గోల? మళ్ళీ విసుక్కున్నాడు నారాయణ. బాగుంది వరస, అన్నీ నా గోలలే. అమ్మాయికి పండక్కి డబుల్ కాటిస్తామని అల్లుడికి ఉత్తరం రాసి పడేయండి. పక్కనే కూర్చుంటూ హుకుం జారీ చేసింది. ఉలిక్కి పడ్డాడు నారాయణ. డబుల్ కాట నీకేమైనా మతిపోయిందా? ఉగాది ఇంకా 3 నెలలుంది, 8,000 అవుతాయి, ఎలా తేవాలి? రుసరుసలాడాడు. అవన్నీ మీకెందుకు, ముందు అమ్మాయి మీద అల్లుడు గెంతులు తగ్గుతాయి, అసలే పిల్ల లేవలైంది కూడా. ఆవిడ చాటుగా కళ్ళొత్తుకోవటం నారాయణ కంటబడింది. సరేలే అయిష్టంగా రాయటం మొదలుపెట్టాడు. ఎలా రాయాలో దాదాపు డిక్టేషన్ లాగా రాయించింది ప్రభావతి. ఉత్తరం రాయటం పూర్తి చేసి అతికించాక అడిగాడు, డబుల్ కార్డ్స్ ఎలా ఇవ్వగలం ప్రభా, నా చేత వాగ్దానం చేయించావు. అబ్బో, మీరు వాగ్దానాలన్నీ తీరుస్తున్నట్టు. ఆ పొలం మీద హైవేస్ వస్తుందిగా, అది ఇచ్చుకుందాం అందావిడ ప్రేమగా. వద్దు ప్రభా, నీకు అసలే ఆరోగ్యం బాగాలేదు, డాక్టర్ చెప్పిన టెస్టులు చేయించుకో. అప్పటి వరకు మీ పుట్టింటి వాళ్ళు నీకు ఇచ్చిన బంగారం కానీ, పొలం వరకు పొలం మీద ఆదాయం కానీ నువ్వు వాడుకున్నది లేదు ఇప్పటి వరకు. కొన్నాళ్ళు నా చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, ఇప్పుడు మన పిల్లలు. ఇక నువ్వు అనుభవించేది ఎప్పుడు? నారాయణ వాదనలో నిజం ఉందని ప్రభావతికి తెలుసు. అయినా ఆ తల్లి మనసు ఊరుకోలేదు. నీ నా ఏమిటండి, అన్నీ మన బాధ్యతలే అంది నిట్టూరుస్తూ. అంత చేసినా వదినా, మాకు నీ నగలు తాకట్టు పెట్టి పెళ్లి చేశావని నీ ఆడపడుచులు అనలేదు. పోనీ ఇంకా పిల్లల కోరికలు సముద్రాల్లో అలలే. నారాయణ గొంతు నిండా కోపం. పోన్లేండి, వాళ్ళ సంగతి ఎందుకు? మీరన్నారా? నా ఆదాయం కలిపేగా మీరు ఆస్తి పెంచుకున్నారు అడిగింది ప్రభావతి. అది నేను అయినా పిచ్చిదేనా? నువ్వు నేను, నేను నేను కాదు నారాయణ సమర్థించుకున్నారు. నువ్వు వేరు నేను వేరు కాదు అని. అది మగవాళ్ల మాట. అదే నేను మీ ఆదాయం కోరితే నా సొంతానికి వాడుకుంటే ఇంత సహృదయత ఉండదు. పోన్లే వదిలేయండి, పిల్లకు మాత్రం డబుల్ కట్స్ నేనే కొనిస్తాను ప్రభావతి నిర్ణయం చెప్పేసింది. ప్రభావతి అన్నదంటే మాట మీదే నిలబడుతుంది. నారాయణకి తెలుసు ఆ విషయం. ప్రభావతి ఆ బాధ్యత తన మీద పెట్టనందుకు అతనికి లోపల ఆనందంగానే ఉంది. ఎంతైనా ప్రభావతి లాంటి భార్య దొరకటం తన అదృష్టం. డబ్బు, సేవ, వినయం అన్నీ కలగలిపి దొరికింది. ఏటా ఆలోచిస్తున్నారు? లైట్ తీసేస్తూ అడిగిందామె. ఏం లేదు. చీకట్లో ఆమెకేసి ప్రేమగా చూశాడు. కానీ ఆ చీకటిలో అతని చూపులోని ప్రేమ తరంగాలు ఆమె దాకా పయనించనే లేదు. ప్రభావతి పడుకుంది. కాసేపటికి హాయిగా నిద్రపోయింది. నారాయణ ఆమె కేసు చూస్తున్నాడు. కాస్తంత చామాను ఛాయ్ అయినా కళగల మొహం. మరి మనిషి అందగత్తె కాదు కానీ మనసు వెన్న. తనది అంటూ లేకుండా జాయింట్ ఫ్యామిలీకి త్యాగం చేసింది. ప్రభావతి వెంట తెచ్చుకున్న ఆస్తి వల్లే తనింతగా ఎదిగాడు. తన అక్క చెల్లెళ్ళు కూడా మా వదిన చాలా మంచిది అంటూ ఉంటారు. బంధువులంతా ఆమెను పొగుడుతారు. కానీ తనే ఎందుకో ఒక్కసారి కూడా ఈ పని బాగా చేసావని కానీ, నువ్వు నాకు ఇష్టమని కానీ ప్రేమపూర్వకంగా అనలేదు. మొగుడిగానే అధికారం చూపిస్తాడు, అనురాగాన్ని కూడా అధికారికంగానే. ఒకటి రెండు సార్లు చేయి చేసుకున్నాడు కూడా. అతనికి కాస్త ఆడపిచ్చున్నా ప్రభావతి నోరు మెదపలేదు. తల్లి తండ్రి లేని ప్రభావతి తన వల్ల ఏం పొందింది? చాకిరీ తప్ప. ఇక ఏంటి వాళ్ళ ఇటువంటి ఆలోచనలు వస్తున్నాయి? ఏదో పేపర్లో కవితలో చదివాడు, బతికుండగానే ఇష్టమైన వాళ్ళందరికీ చెప్పేయాలట. నిజమేనేమో. ఆలోచిస్తూ ఉండగానే ఎప్పుడో నిద్ర పట్టింది. తెల్లవారిన వంటింటి చప్పుళ్ళు లేవు. మెలకు వచ్చి చూసేసరికి ప్రభావతి అలాగే నిద్రపోయి ఉంది. ప్రభా లేపాడు. పలకలేదు. చేతిలో తట్టాడు. చల్లని మృత్యు స్పర్శ. ఉలిక్కిపడ్డాడు. అంతే. ఆ తర్వాత రావాల్సిన వాళ్ళు వచ్చారు. జరిగేవి జరుగుతున్నాయి. ప్రభావతి పెట్టిన ఆమె దాచుకున్న సొంత డబ్బే అన్నిటికీ ఆమె చివరి ప్రయాణానికి కూడా సరిపోతోంది. చావులో కూడా తన శ్రమ పెట్టలేదు. తను మాత్రం ప్రభావతిని జీవితం అంతా శ్రమ పెట్టాడు. ఆమె బతికుండగా ఒక్కనాడైనా కృతజ్ఞతలు చెప్పాడా? బయటి వాళ్ళైతే చెప్పేవారు, భార్య కదా, చెప్పలేకపోయాడు. ఇప్పుడు నారాయణ ఎంత ఏడ్చినా ప్రభావతికి వినిపించదు. అతని మనసులోని భావాలన్నీ కుప్పపోసిన ఆమె ఇంకా వినలేదు. ఆ అదృష్టాన్ని అతను కోల్పోయాడు. మర్నాడు పేపర్లో ప్రభావతి ఫోటోకి రెండు వైపులా రెండు దీపాలతో అనురాగ స్మృతి అంటూ ప్రచురించిన సంతాప ప్రకటనలోని హృదయాలను చదవటానికి ఫోటోలోని ప్రభావతి చిరునవ్వుతో ప్రయత్నిస్తోంది. కానీ ఆమెకు అది సాధ్యం కాదు. ఎందుకంటే ఆమె ఎప్పుడూ ఒక స్మృతి మాత్రమే. అదండి కథ. ఈ కథ 2002లో పత్రిక అనే పత్రికలో ప్రచురితమైంది. బాగుందంటారా కథ? బాలేదా? Thank you very much. నిజంగా అలాంటి భార్య ఉండటం అతని అదృష్టం.